స్పీకర్ అయ్యన్న లెటర్ షాక్, మొన్న ఆడియో లీక్ దెబ్బ.
మొన్న మీకు తెలుసు కదా, మాజీ ఇరిగేషన్ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ఏంటి మనడు ఏడాదిలో వంద కోట్లంట, మరి ఆ స్థాయిలో ఏంటి ఇలాంటి సందేహాలు అడుగుతూ ఆయన ఇరిగేషన్ మంత్రి కూడా కదా ఆయన ఆయన క కవటం రాంబాబు అనే ఆయనకు మాజీ డీసీసీబీ అధ్యక్షుడికి ఫోన్ చేశాడు పోలవరం శాసనసభ్యుడు బాలరాజు, జ
హ్మ్. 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 సిరిబాటలు.
జనసేన ఆయన జనసేన ఆయన గురించి మాజీ మంత్రి వీళ్ళిద్దరు కూడా ఇప్పుడు మాజీలే అని మాట్లాడుకున్నారు.
హ్మ్. అవును.
అది లీక్ అయింది అఫీషియల్గా. అది అఫీషియల్ లీక్ అని ఎందుకు అనాల్సి వస్తుందంటే దాన్ని దేవినేని ఉమా ఖండించలేదు, ఆ రాంబాబు ఖండించలేదు, పైగా బాలరాజు ధృవపరుస్తూ వాళ్ళు అలా మాట్లాడారు, చర్య తీసుకోవాలి, నన్ను కావాలని నన్ను ఇరికించడానికి ఇవన్నీ చేశారు, అయినా ఈ పోలవరంలో ఇక్కడ వంద కోట్లు వచ్చే ఏమున్నాయి నాకు అని. మరి ఇంత లీక్ అయితే పవన్ కళ్యాణ్ ఎందుకు చర్య తీసుకోవట్లేదు అంటే నన్ను ఇరికించడానికి తెలుగుదేశం నాయకులు కొంతమంది కావాలని చేశారని బాలరాజు ఆరోపణ చేశారు. అదే ఆ కేసు. దాంట్లో ఇప్పటివరకు అధికారికంగా తెలుగుదేశం నాయకత్వం కానీ అధికారులు కానీ ఏమీ మాట్లాడలేదు. అది మనం గమనించాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడలేదు సేనాని, లేకపోతే అధికార ప్రతినిధులు కానీ కొంతమంది విషయంలో చాలా వేగంగా చర్య తీసుకున్నారు, విషయాలు చక్కదిద్దారు, లేకపోతే పక్కన పెట్టారు, రకరకాలు జరిగాయి కదా. మరి ఈ కాల్ విషయంలో ఎందుకు మాట్లాడలేదు తెలియలేదు. ఈ ఆడియో లీక్ అలా ఉండగా ఇప్పుడు లీక్ కాదు, షాక్ అనాలి. స్వయంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు లేఖ రాశారు రెవెన్యూ మంత్రి అనగానే సత్యకుమార్ సత్యకుమార్ కదా సత్యప్రసాద్కు సత్య అనగానే సత్యప్రసాద్కు ఏమని, విశాఖలో మీకు బాగా తెలుసు, విశాఖలో మీరు బ్యూరో చీఫ్ కదా చాలా కాలం, ఆ భూముల ఎప్పుడు లావాదేవీలు, ఆ భూమి ఈ భూమి, సిట్లు, పంచగ్రామాలు, దసపల్లా భూములు, లేకపోతే ఎం మాజీ ఎంపీ సత్యనారాయణ తాలూకు వెంచర్లు, విజయసాయిరెడ్డి కుమార్తె, లేకపోతే ఒక దశలో గంటా శ్రీనివాసరావు మీద అయ్యన్న, అప్పుడు అయ్యన్న పాత్రుడు మాజీ ఆయన లేఖ, విష్ణుకుమార్ లేఖ, రెండు స్వీట్ సిట్లు, అంతా అంతా గజ ఈతగాళ్లే కానీ ఇది గజం మాత్రం గజం కూడా లేదని ఇన్ని సిట్లు వేస్తారు, ఇన్ని ఫైట్లు చేస్తారు, ఏం తెలియదు.
సత్యప్రసాద్. హ్మ్. హ్మ్. ఎంవివి. హ్మ్. అవును. విష్ణుకుమార్ రాజు కూడా.
ఈ మూర్తి యాదవ్ అనే జనసేన కార్పొరేటర్ ఇక్కడ ఇక్కడ రివర్స్, అక్కడేమో తెలుగుదేశం వాళ్ళు జనసేన ఆయన మీద, ఇక్కడ జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ తెలుగుదేశం అయ్యన్న పాత్రుడి తమ్ముడు సన్యాసి సన్యాసి నాయుడు సన్యాసి నాయుడు ఆ పదిహే పద్నాలుగో సర్వే నెంబర్లో పదిహేను పాయింట్ సున్నా ఒకటి ఎకరాల భూమిని తీసుకున్నారు ఆయన కానీ ఆయనకు సంబంధించిన వాళ్ళు కానీ.
హ్మ్. కార్పొరేటర్. హ్మ్. సన్యాసి నాయుడు.
ఈ అక్రమ లావాదేవీలు జరిగాయి, దీన్ని నిజానిజాలు తేల్చాలని నేను ఎప్పుడూ మాట్లాడుతున్నాడు. వైసీపీని కూడా అంటున్నాడు. వైసీపీతో పాటు ఈ సన్యాసి పాత్రుడు పేరు కూడా వస్తూ ఉంది.
సన్యాసి పాత్ర. హ్మ్.
ఇది ఒకటి రెండు సార్లు వచ్చేసరికి అయ్యన్న పాత్రుడు స్పీకర్గా ఉన్నారు, అంతకుముందు కూడా కొంచెం గట్టిగా మాట్లాడే మనిషి కదా, ఆయన లే లేఖ రాసేసాడు అధికారికంగా. స్పీకర్ ఒక రాజ్యాంగ స్థానం ఉంది, మిగతా వాళ్ళకంటే ప్రోటోకాల్లో వీటన్నిటిలో మీరు నిర్ధారణ చేయండి, ఈ నిజానిజాలు తేల్చండి, తగిన చర్యలు తీసుకోండి అని.
హ్మ్.
ఈయన లేఖ రాయటం అన్నది నిజానికి పెద్ద షాకే. ఎందుకంటే స్పీకర్ ఆదేశాలు ఇవ్వచ్చు, లేకపోతే మాట్లాడవచ్చు, రేపు అసెంబ్లీ మొదలైనప్పుడు కూడా చెప్పొచ్చు. అంటే ఏదో ఒక విధంగా తమ్ముడి కనెక్షన్తో తన పేరు కొంతమంది తీసుకొస్తున్నారు అన్నది ఆయనకు కష్టం కలిగించినట్టుగా స్పష్టమవుతుంది. సో ఈ వెంటనే మూర్తి యాదవ్ ఒక ప్రకటన చేశాడు. మళ్ళీ నేను వైసీపీ వాళ్ళ కోసం అన్నాను కానీ అయ్యన్న పాత్రుడు గారిని నొప్పించడం నా ఉద్దేశం కాదు అని. సో నొప్పించడాలు మర్యాదలు ఇది వేరే విషయం. కానీ నా ప్రశ్న అసలు విశాఖపట్నంలో ఎడతెగని అంతులేని కథలాగా మారిన ఈ భూముల వ్యవహారాలు తేల్చాల్సిన అవసరం ఉంది. అయ్యన్న పాత్రుడు స్పీకర్ హోదాలో రాశాడు కాబట్టి ఇప్పుడైనా కానీ దాన్ని దర్యాప్తు చేసి ఏ భూములు ఏ సీట్లు ఎంతవరకు వచ్చాయి, ఏది ఎవరి చేతుల్లో ఉంది, ఉర్సాకు తొంభై తొమ్మిది పైసలకు తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి ఇవ్వడం కావచ్చు, లూలు మాల్కు పదమూడు ఎకరాలు ఇవ్వడం కావచ్చు, ఒకటి కాదు కదా, టీసీఎస్ ఇవన్నీ కోర్టు ముందు కూడా ఉన్నాయి, కేసులు అవుతున్నాయి. ఆఖరికి వర్మ ఒక విచారకరమైన వాస్తవం, రిషికొండ కూడా ఇంకా తేలలేదండి, ఏడాది దాటిపోయి మూడు నెలలు అయింది.
అవును
అంతకుముందు రోజు రిషికొండే. ఎందుకు తేల్చటం లేదు? ఏ శక్తులు అడ్డుపడుతున్నాయి, ఏ శక్తులు నడిపిస్తున్నాయి? మరి ఇంతకుముందు తెలుగుదేశంలోనే ఉన్నప్పుడే లేఖలు రాసుకున్నారు ఒకరి మీద ఒకరు ఆరోపణలతో, ఇప్పుడు అందరూ గప్చిప్పంటే ఎలా కుదురుతుంది? కాబట్టి నేను అంటున్నాను, విశాఖ వ్యవహారమైనా అక్కడ పోలవరం ఎమ్మెల్యే మీద వచ్చిందైనా కూటమిలో ఇక్కడేమో టీడీపీ వర్సెస్ జనసేన లక్షణం స్పష్టంగా కనిపిస్తుంది దీంట్లో. మరి వాళ్ళు మౌనం, వీళ్ళు మౌనం. మరి వైసీపీనైనా తేల్చండి పోనీ, ఆ విషయాలన్నా బయటపెట్టి అంటే అది పెట్టరు. మధ్యలో బహుశా విజయసాయి రెడ్డి ఆయన అటు ఇటు మారడం వల్ల కావచ్చు, దాన్ని కొంచెం స్లో డౌన్ చేశారు. ఇప్పుడు మరి ఇప్పుడైనా పెంచుతారా, నిజానిజాలు తేలుస్తారా? అసలు అధికారికంగా ఉక్కు ఫ్యాక్టరీలు లేకపోతే అవి కట్టబెట్టడాలు సరే సరే, రేవులు కట్టబెట్టడాలు అది సరే సరే. కాబట్టి చాలా దారుణమైన అంశమే. అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ హోదాలో సూటిగానే రాశాడు కాబట్టి ప్రభుత్వం మరి ఇప్పటికే స్పందించి ఉండాలి. ఇప్పటికైనా స్పందించకపోతే మటుకు లేఖలకు విలువే ఉండదు. ఇంకా లీకులైనా ఇంకోటైనా అవతలాలు అయితేనేమో మేము రోజుల తరబడి కథలు చెప్తాం, జరుపు నడిపిస్తాం.
సార్.
ఇటువైపు మార మాట్లాడడం అంటే అది పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళకు కూడా దేన్ని ఉపేక్షించమన్న వాళ్ళకు క్రమశిక్షణ కమిటీ అవన్నీ ఉన్నాయి. ఇటు తెలుగుదేశం కూడా. ఉదాహరణకు మొన్న కడపలో ఒక నాయకుడు చంద్రబాబు మీద ఏదో వ్యాఖ్యానం చేశారని విచారణ జరిపించి అతనితో క్షమాపణ చెప్పించారు అధికారికంగా. కాబట్టి ఈ సంగతి ఏంటి, విశాఖ భూముల సంగతి ఏంటి, వివాదాల సంగతి ఏంటి, కూటమిలో విభేదాల సంగతి ఏంటి, మూడు కనిపిస్తున్నాయి ఇక్కడ.
Sir sir Margadarsi case close. Y C.